ఈ వాక్య భాగంలో ప్రార్థనకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. అపోస్తుల కార్యములంతా కూడా ఇది ప్రార్థనల పుస్తకం. ప్రతి అధ్యాయంలో ప్రార్థన ఉంటుంది. మొదటి అధ్యాయంలో 14వ వచనంలో, మొదటి అధ్యాయం 24వ వచనంలో, ఇక రెండవ అధ్యాయం అనేక సార్లు 42వ వచనంలో, ఇక మూడవ అధ్యాయం మనం చదివిన వాక్య భాగం 4వ అధ్యాయం, ఇలా 5, 6 ప్రతి అధ్యాయంలో కూడా ఎక్కడో దగ్గర ప్రార్థన అనేది మరి ఉంది. ఆదిమ సంఘం వర్ధిల్లటానికి బలమైన కారణం ఏంటంటే ఎక్కువగా వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. మరి అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 4వ వచనంలో వీరు ప్రార్థన చేయుటయందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఉండిరి. చూసారా? కాబట్టి ఎక్కువగా ప్రార్థన చేయటం వల్ల ఎక్కువగా బలం కదా. More prayer more power, less prayer less power కదా. ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ శక్తి ఉంటుంది, తక్కువ ప్రార్థన చేస్తే తక్కువ ప్రార్థన. If no prayer no power. ప్రార్థన లేకపోతే శక్తి అనేది, బలం అనేది ఉండదు. కాబట్టి ఆదిమ సంఘం వర్ధిల్లటానికి కారణం ఏమిటంటే ఎక్కువగా ప్రార్థన చేసేవాళ్ళు. దేవుని బిడ్డలంగా మనం కూడా ఎక్కువగా ప్రార్థన చేయాలి. చూడండి, 3వ అధ్యాయం మొదటి వచనంలో పగలు 3 గంటలకి ప్రార్థనా కాలమున, అంటే యూదులు అప్పటికి ఇంకా సంపూర్ణంగా యూదా మతంలోంచి బయటికి రాలేదు వాళ్ళు. This was called transition period అంటారు దీన్ని. కాబట్టి అప్పటికి వాళ్ళు యూదా మత ఆచారం చొప్పునే కొన్ని సంగతులు జరుగుతున్నాయి. యూదులు ఏం చేసేవాళ్ళంటే రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు. ఉదయం 9 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి, సాయంకాలం 6 గంటలకి వాళ్ళు ప్రార్థన చేయటం వారి విధి. తప్పనిసరిగా ఆ సమయాల్లో దేవుని మందిరానికి వెళ్ళి వాళ్ళు ప్రార్థనలు చేయటం అనేది యూదుల ఆనవాయితీ. 55వ కీర్తన, కీర్తనల గ్రంథం 55:17.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు. చూసారా, సాయంకాలమున అంటే సాయంకాలం అంటే 6 గంటల ఈవినింగ్ అవర్స్ అది.
ఆయన
తర్వాత ఉదయమున 9 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి. ఈ 3 సార్లు యూదుల ఆచార ప్రకారం దావీదు భక్తుడు కూడా దేవునికి 3 సార్లు తను మొరపెట్టుకునేవాడు కదా. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నం నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన ప్రార్థన ఆలకించును. చూసారా? కాబట్టి వాళ్ళు 3 సార్లు ప్రార్థన చేశారు. మరి మనం ఎన్నిసార్లు చేయాలి ప్రార్థన? కొత్త నిబంధన ఏం చెప్తుంది? ఎన్నిసార్లు చేయాలో చెప్తుంది చెప్పండి?
ఎక్కువ కాదు.
అట్లేం లేదు, ఎడతెగక ప్రార్థన చేయటం, ప్రే వితౌట్ సీజింగ్. వారు నిత్యము ప్రార్థన చేయవాలని. అంటే మనం కూర్చున్నప్పుడు ప్రార్థన చేయొచ్చు, నిలబడ్డప్పుడు ప్రార్థన చేయొచ్చు, పని చేస్తున్నప్పుడు ప్రార్థన చేయొచ్చు, నడుచుకుంటూ ప్రార్థన చేయొచ్చు, బస్సులో ప్రయాణం చేసి ప్రార్థన చేయొచ్చు. కాబట్టి ఎప్పుడైనా ప్రార్థన చేయటానికి ఒక సమయం స్థలం అంటే ఏం లేదు. అయితే దేవుని బిడ్డలంగా ప్రత్యేకంగా కొన్నిసార్లు ఉదయకాలం, రాత్రికాలం, మధ్యాహ్నం మనం ఒక సమయాన్ని, ఒక స్థలాన్ని నిర్దిష్టంగా కేటాయించుకోవాలి. ఎక్కువగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే మరి యూదుల ఆచారం ప్రకారం ఈ యొక్క యాకోబు, పేతురు, యాకోబు కాదు పేతురు, యోహాను వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. చూడండి ఆ మాటలు, అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 30వ వచనం. అపోస్తుల కార్యములు 10:30.
అందుకు కొర్నేలి, 4 దినముల క్రిందట పగలు 3 గంటల మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా
చూసారా, ఈయన కూడా అన్యుడైనప్పటికీ, రోమన్ సెంచురీ అయినప్పటికీ సరే యూదుల మతాన్ని అవలంబిస్తూ యూదుల ఆచారం ప్రకారం పగలు 3 గంటల వేళ దేవాలయంలో ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆ సమయంలో ఈయన కూడా ప్రార్థన చేసేవాడు. కాబట్టి ఈ దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం, అక్కడ కూడా రోజుకు ముమ్మారు అది చదవండి, చదవండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం.
ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనెను.
ఇట్టి శాసనం సంతకం తెలుసుకొనెను,
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళు.
ఇంటికి వెళ్ళి అనుదినము ముమ్మారు మోకాలి. ముమ్మారు అంటే అది ఇశ్రాయేలు యూదుల యొక్క పారంపర ఆచారం అది. ఉదయం 9 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు, సాయంత్రం 6 గంటలు వాళ్ళు ప్రార్థన చేయటం ఆనవాయితీ. కాబట్టి ఆ విధంగా దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, యూదులు ప్రార్థన చేస్తున్నారు. దేవుని బిడ్డలమైన దీనివల్ల మనం నేర్చుకునేది ఏమిటంటే, ఎక్కువగా మనం ప్రార్థనలో గడపాలి. ఎక్కువసేపు సమయం దొరికినప్పుడల్లా ఒక సమయాన్ని కేటాయించుకొని, స్థలాన్ని కేటాయించుకొని ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. అప్పుడు దేవుడు మన జీవితాల్లో, మన సంఘంలో, మన కుటుంబంలో అద్భుతాలు చేస్తాడు. ఇప్పుడు వీళ్ళు మరి ప్రార్థన చేస్తున్నారు. ఇందులో ఎవరున్నారు? పేతురు, యోహాను. పేతురు యోహాను అనేది కాంబినేషన్, బెస్ట్ కాంబినేషన్. వీళ్ళిద్దరు కూడా లూకా సువార్త 5వ అధ్యాయంలో వీళ్ళిద్దరు కలిసి జాలర్లుగా పనిచేసిన వాళ్ళు. అదేవిధంగా లూకా సువార్త 22వ అధ్యాయంలో యేసు ప్రభువారి యొక్క దాన్ని ఏమంటారు, 22వ అధ్యాయం, లూకా సువార్త 22 8వ వచనమా? 8వ వచనం. యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. ఏం చేయాలంటే పస్కాను వారు సిద్ధపరచాలి. కానీ యేసు ప్రభు వారు వారికి ఆజ్ఞ ఇచ్చాడు, మీరు ముందు వెళ్ళండి. పేతురు యోహాను ఇక్కడ కూడా పేతురు యోహానును చూస్తున్నాం. అదేవిధంగా పేతురు యోహాను ఇక్కడ కూడా మనం చదివిన వాక్య భాగంలో పేతురు యోహానును చూస్తున్నాం. తర్వాత అపోస్తల కార్యం 8వ అధ్యాయం 34వ వచనం, అక్కడ కూడా పేతురు యోహానులు కలిసి సమరయుల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చాడు. అంటే ఇది మొదటి విషయమేమో సమయము, స్థలము, ప్రార్థన గురించి నేను మీకు చెప్పాను. రెండో విషయం నేను చెప్పేది ఏంటంటే, ఇద్దరు కలిసి పనిచేయడంలో శక్తి ఉంది. బైబిల్లో ఉంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. 133 మొదటి వచనం. కాబట్టి ఇక్కడ హెచ్చు తగ్గులు లేవు. పేతురు నేను ఎక్కువ అని అనుకుంటలేడు, యోహాను నేను తక్కువ అనుకుంటలేడు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరికి మనలో ఎవరు గొప్పవారు అనుకునేవారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఎత్తబడ్డాడో, పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు దినాన ఆయన దిగి వచ్చాడో భూమి మీదకి, సంఘం ఏర్పడిన తర్వాత వీరందరికీ సమిష్టిగా ఐక్యమత్యంతో పనిచేయటం మొదలుపెట్టారు. దేవుని సంఘంలో దేవుని బిడ్డలు అందరూ సమానమే, ఎవరు హెచ్చించుకోవద్దు, ఇంకొకరిని తృణీకరించవద్దు. కాబట్టి ఇప్పుడు పేతురు నేను అనట్లేదు, నేను ఆదిమ అపోస్తుల్లో ఒకరిని, నేను పెంతెకోస్తు దినాన నేను ప్రసంగించాను అని అనట్లేదు. కానీ ఇద్దరు కలిసి హార్మోనియం అంటారు, ఇద్దరు సమానంగా కలిసి పనిచేస్తున్నారు, ఐక్యత కలిగి పనిచేస్తున్నారు. దేవుని బిడ్డల్లో ఈ ఐక్యతను చెడగొట్టేవాడు సైతాను కదా. అపోస్తలుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం, ఎఫెసీ 4:1. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. చూసారా పౌలు రాస్తున్న మాటలు. సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకోవాలి. సంఘంలో ఐక్యతను చెడగొట్టుకోకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మరి మనలో ఐక్యత కలిగిస్తాడు. మనం అందరం ఒకటే అని చెప్తాడు, మనం దేవుని పిల్లలం అని చెప్తాడు. మనకు ఒకటే బైబిల్ ఉంది, మనది ఒకటే విశ్వాసం, మనకు ఒకటే తండ్రి, మనకు ఒకటే ప్రభు, మన బాప్తిసం ఒకటే, మనమందరం సహోదరులు సహోదరులు. అట్టి మరి ఆ యొక్క దానిలోకి మనం రావాలి. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే మనమందరం సమానమే. సంఘంలో వాళ్ళ వాళ్ళ పనులను అప్పగించిన దాన్ని బట్టి, వారు బాధ్యతలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. అయినంత మాత్రాన ఎవరు హెచ్చింపు లేదు, ఎవరు తక్కువ లేదు, ఎవరు ఎక్కువ లేదు. కాబట్టి దేవుని బిడ్డలో మనం ఎలా ఉండాలంటే తగ్గించుకోవడం అనేది చాలా అవసరం.
ఎవరు కూడా హెచ్చించుకోవద్దు. అక్కడ ఉన్నమాట రోమా 12వ అధ్యాయం 3వ వచనం. రోమా 12వ అధ్యాయం 3వ వచనం. రోమా 12:3 వచనం.
తన్ను తాను హెచ్చించుకునే కంటే
తను తాను హెచ్చించుకునుట కంటే ఎక్కువగా హెచ్చించుకొనక
ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వబుద్ధి కలవాడు
చాలు. ఇక్కడ మూడవ వచనం ఏముందంటే తన్ను తాను ఎంచుకునదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు.
ఎక్కువగా ఎంచుకొనక.
అర్థమైందా? కాబట్టి నేను చాలా సుపీరియర్ అనుకోవద్దు, అట్లని చెప్పి నేను చాలా ఇన్ఫీరియారిటీ కూడా అనుకోవద్దు. నా స్థాయి కంటే నేను ఎక్కువగా ఎంచుకోవద్దు, నా స్థాయి కంటే నేను తక్కువ కూడా అనుకోకూడదు. నేను పనికిరాని వాడిని, నేను ఎందుకు పనికిరాదు, నాకేమీ రాదు, నేను అల్పుణ్ణి, అట్లా కూడా అనుకోవద్దు. అదే సమయంలో నేను చాలా గ్రేటెస్ట్, నేను చాలా సుపీరియర్ని, నాకు అన్నీ వచ్చు, నాకు అంతా తెలుసు, నేనే గొప్ప, అలా కూడా అనుకోవద్దు. దేవుని బిడ్డలంగా మనం ఏం చేయాలంటే సమదృష్టి, సమభావం, ఐక్యత, ఇతరులను ప్రేమించుట, ఈ గుణం లేకుండా పోతే సంఘంలో అనేకత వస్తాయి. చూడండి, గొప్ప అపోస్తులు పేతురు, యోహాను అలాంటి వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు, కలిసి ప్రార్థన చేస్తున్నారు. సంఘముతో కలిసి ప్రార్థన చేయటంలో గొప్ప శక్తి ఉంది. అర్థమైందండి? వ్యక్తిగతంగా మీరు ఇంట్లో మీరు ప్రార్థన చేసుకుంటారు. అయినా సరే మనం ఎందుకు వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తామంటే సమూహంగా దేవుని బిడ్డల విశ్వాసుల సమూహం కలిసి ప్రార్థన చేయటం. బైబిల్లో యేసుప్రభు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను. ఇప్పుడు ఇద్దరు ముగ్గురుగా మనం కలిసి ఉన్నాం. ఇక్కడ దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు. సంఘం యొక్క ప్రార్థన ఎంతో శక్తివంతమైంది. కాబట్టి ఐక్యతతో ప్రార్థన చేయటం వల్ల గొప్ప శక్తి ఉంది. అది the prayer first thing. రెండవది ఏంటంటే the problem. చూడండి, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 2వ వచనం. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమను దేవాలయం ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. ఇక్కడ బోర్న్ మరి లేమ్ పర్సన్, అది అవిటివాడు, రెండు కాళ్ళు లేవు. ఇతని స్థితి ఎంత భయంకరమైందో ఆలోచించండి. రెండు కాళ్ళు లేని వాళ్ళు ఏమీ చేయలేడు, నిస్సహాయుడు, ఎక్కడికి వెళ్ళలేడు, తన పని తాను చేసుకోలేడు, కాలకృత్యాలు తీర్చుకోలేడు. ఎంత భయంకరమైన దురవస్థ. పుట్టినప్పటి నుంచి ఇప్పటికీ అదే స్థితిలో ఉన్నాడు ఆ వ్యక్తి. అలాంటి స్థితి, ఇది భౌతికమైన స్థితి. ఆత్మీయంగా ఒక పాపి యొక్క పరిస్థితి ఇలాంటిదే. పాపి అవిటివాడు, పాపమనే అవిటితనం చేత ఉన్న వ్యక్తులు వారి జీవితాల్లో ఎదుగు బొదుగు లేదు, పరిస్థితి దయనీయం, అదే స్థితిలో కొనసాగుతూ.
అదే స్థితిలో కొనసాగుతూ ఆ వ్యక్తి అలాగే జీవించి జీవించి ఏ నిరీక్షణ లేకుండా అతను చనిపోవాల్సిన పరిస్థితి. ఎంత దయనీయము. రెండు కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఎంత. దేవుడు మనకు రెండు కాళ్ళని ఇచ్చాడు, రెండు చేతుల్ని ఇచ్చాడు, మంచి అవయవాలు ఇచ్చాడు, మీరు కన్నులు ఇచ్చాడు. మీరు ఎప్పుడైనా సరే ఈ అంగవైకల్యంతో బాధపడుతున్న వారి హాస్పిటల్స్కి వెళ్ళండి, వాళ్ళని చూస్తే ఎంత జాలి కలుగుతుందో. కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? దేవుడు మనకు అన్నీ చక్కగా సక్రమంగా ఇచ్చాడు. దీన్ని బట్టి దేవుణ్ణి మనం మహిమపరచాలి. 1 లక్ష రూపాయలు ఇస్తాను, మన చైన్ ఇస్తామా? 1 లక్ష రూపాయలు ఇస్తాను, ఒక 10 లక్షలు ఇస్తాను, నీ చైన్ కట్ చేసి ఇవ్వండి ఇస్తామా? అంటే 10 లక్షల కంటే ఎంతో విలువైంది మన చెయ్యి, మన కాళ్ళు. కోటి రూపాయలు ఖర్చినా కానీ దానికి వెలకట్టలేనిది. దేవుడు మనకు అలాంటి కాళ్ళు ఇచ్చాడు. అయితే ఈ వ్యక్తికి రెండు కాళ్ళు లేవు. ఎటువంటి దురవస్థ. పాపంలో ఉన్న వ్యక్తి ఎలాంటి వాడంటే తనకి ఏ నిరీక్షణ లేదు, తను అలాంటి స్థితిలోనే దురవస్థలోనే ఉండి బాధపడాల్సిన అవసరం ఉంది. అది మొదటిది. He was a lame person. Number 2, he was a poor. రెండవది ఎలాంటంటే అతను పేదవాడు. అతని బ్రతుకు తెరువు ఏమిటంటే అక్కడ కూర్చొని భిక్షం అడుక్కోవాలి. అర్థమైందండి? మరి భిక్షం అడుక్కునే పరిస్థితి, పేదవాడు. దేవుని నమ్మని వాళ్ళు ఈ లోకంలో, యేసుక్రీస్తు రక్షకునిగా అంగీకరించని వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాళ్ళు దరిద్రులు. వారికి భౌతికమైన అంతస్తు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, లేకపోతే ధనం ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, స్టేటస్ ఉండవచ్చు. కానీ దేవుని దృష్టిలో వారు దరిద్రులు. పాపం చేసేవాడు, రక్షణ పొందనివాడు, అన్యుడైన వాడు, దేవుడు లేని జీవితం కంటే ఇంకొక దరిద్రత ఇంకొకటి మరొకటి లేదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. ప్రకటన 3:17. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవైనావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. చూసారా? ఇప్పుడు వీళ్ళు లవొదికయ సంఘం ఉప్పొంగుతుంది. వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఎంతో ధనవంతులు, మాకేం కొదవయ్యా, మాకు అన్నీ ఉన్నాయి. చూడండి పైన ఏమంటున్నారు వాళ్ళు, 17వ వచనం కింది భాగం, నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ ధనవంతులు, కానీ దేవుని దృష్టిలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు? దరిద్రులు. వాళ్ళ దేవుని దృష్టిలో వాళ్ళ దరిద్రులు. ఈ లోకంలో దరిద్రులైనా సరే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే నీ అంత ధనవంతుడు మరొకడు లేడు. యాకోబు పత్రిక మనం రెగ్యులర్గా చూసే మాటలు ఇవి. యాకోబు 2వ అధ్యాయం 5వ వచనం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? కాబట్టి ఈ భిక్షగాడు ఎలాంటి వాడంటే దరిద్రుడు. నేను చెప్పేది ఏమిటంటే, మరి ఆత్మీయంగా మరి ఒక వ్యక్తి రక్షణ లేనివాడు, పాపంలో జీవించేవాడు, అతను ఎంతో పేదవాడు. అతను చనిపోయిన తర్వాత నిత్య నరకంలోకి వెళ్తాడు. Hell is the eternal poverty అన్నాడు ఒక ఆయన. Hell is the eternal poverty. నరకం అనేది నిత్య దరిద్రత. దరిద్రులైన వారు, ఆత్మీయమైన దరిద్రులు, పాప క్షమాపణ పొందని వారు నిత్య దరిద్రులు, నిత్య నరకంలోకి వెళ్తారు. కాబట్టి రక్షణ లేని వ్యక్తులు, పాప క్షమాపణ పొందని వ్యక్తులు వారు ఎలాంటి అంటే ఈ వ్యక్తి పరిస్థితి మరి ఇతను దరిద్రుడు. రెండవదిగా he was a poor. Number 3, ఇతను ఎలాంటి వాడు చూడండి. అపోస్తల కార్యములు 3వ అధ్యాయం, అపోస్తల కార్యం 3వ అధ్యాయం 2వ వచనం. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చారు. ఎక్కడున్నాడు అతడు? అవుట్ సైడ్, గేటు బయట ఉన్నాడు. ఏ భిక్షగాన్ని కూడా దేవాలయంలోకి అనుమతించరు. అంటే ఇది ఆత్మీయంగా చెప్పాలంటే రక్షణ పొందని వ్యక్తి, పాప క్షమాపణ పొందిన వ్యక్తి, he was a outcasted people, outside person. ఒకప్పుడు మనం కూడా అలాంటి వాళ్ళమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, మన స్థితి ఏమిటి? రక్షణ పొందని స్థితికి ఈ వ్యక్తి సాదృశ్యమై ఉన్నాడు. ఎఫెసీ 2వ అధ్యాయం 11వ వచనం. కాబట్టి 12, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ కాలమందు? ఏ కాలం అంటే రక్షణ పొందక మునుపు. ఆ కాలంలో అంటే రక్షణ పొందక మునుపు దూరస్తులు. అయితే యేసుక్రీస్తు మన కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. 13వ వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తునందు, క్రీస్తు యేసునందు, క్రీస్తు రక్తం వలన సమీపస్థులమై ఉన్నాము. మొట్టమొదటిగా ఈ వ్యక్తి లేము, అవిటితనం, పాపమనే అవిటితనంలో ఉన్న వ్యక్తి, నిస్సహాయుడు. ఒక వ్యక్తి అతనికి సహాయం చేస్తే తప్ప తనంతట తాను ఏమీ చేయలేడు. రెండవది, ఇతను ఎలాంటి వాడంటే మరి పేదవాడు. కాబట్టి నిరుపేద, పాపంలో జీవించేవారు దరిద్రులు. మూడవది, ఇతను అవుట్ సైడ్, బయట కూర్చున్నాడు, గేటు బయట కూర్చున్నాడు. రక్షణ లేని వ్యక్తి యేసు ప్రభు వారికి మరి దూరస్తులు, మునుపు దూరస్తులం, మూడంతల స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఇతనికి ఏం కావాలి అంటే చూడండి, ఆ మాట నేను చెప్తాను. 3వ అధ్యాయం 3-4 వచనాలు. పేతురును యోహాను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురును యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను. ఇతనేమనుకుంటున్నాడు, మా తట్టు చూడమని వాళ్ళు చెప్తే వీళ్ళు అనుకుంటున్నారు, అయ్యో మా తట్టు చూడమంటున్నారు కదా, నాకేమైనా ఎక్కువ డబ్బు ఇస్తారని వాడు అనుకుంటున్నాడు. కానీ నిజంగా చెప్పండి, డబ్బు అతని సమస్య పరిష్కరించలేదు. అతనికి కావాల్సింది ఏమిటంటే శరీరం యొక్క స్వస్థత కావాలి, తన కాళ్ళు బాగు కావాలి. డబ్బు తనకు కాళ్ళని ఇవ్వలేవు. రెండవది, తన ఆత్మ రక్షణ పొందాలి. ధనం ఆ పని చేయలేదు. తెలుసా మీకు? కొన్నిసార్లు మనం అనుకుంటాం డబ్బే అన్నీ చేస్తుంది అనుకుంటాం, డబ్బు ఏమీ చేయలేదు. డబ్బు అతని కాళ్ళు ఇవ్వగలదా? డబ్బు అతని ఆత్మ రక్షించగలదా? కాబట్టి ఈ లోకంలో ఏది కూడా మనకు సహాయం చేయలేదు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టచ్చు వారి యందు లక్ష్యం ఉంచెను. కాబట్టి ఈ భిక్షగాడు ఇతడు ఏం చేస్తున్నాడంటే, 5వ వచనం, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను. కాబట్టి అంతటా 6వ వచనం చదువుతాను. అంతటా పేతురు, వెండి బంగారము నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చున్నాను. చూసారా? కాబట్టి మరి రక్షణ లేని వ్యక్తి, పాప క్షమాపణ లేని వ్యక్తి ఈ లోకంలో ఎంత డబ్బు చెల్లించినా అది మనం కొనలేము. బైబిల్లో ఉంది, వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం ద్వారా మీరు విమోచింపబడితిరి కదా. కాబట్టి ఒక వ్యక్తి ఆత్మరక్షణ రావాలి, లేదా ఒక వ్యక్తి కాళ్ళు లేని వాడి కాళ్ళు కావాలి. ఏ డాక్టర్లు లేదా ఏ ఆర్థోపెడిషన్ ఈ పని చేయగలడు? రెండు కాళ్ళు పెట్టగలడా? ఒకవేళ ఆర్టిఫిషియల్ పెట్టినా లెగ్స్ పెట్టినా అవి తాత్కాలికమే, కానీ సంపూర్ణంగా కాళ్ళు స్వస్థ ఇచ్చేవాడు దేవుడే. కాబట్టి ఇప్పుడు చూద్దాం, లక్ష్యం ఉంచాడు. వీళ్ళన్నారు మా తట్టు చూడమన్నారు. వాడు ఏం చేశాడంటే వాళ్ళ తట్టు చూస్తున్నాడు. దేనికోసం చూస్తున్నాడు? డబ్బు కోసం చూస్తున్నాడు, పాపం వెండి కోసం బంగారం కోసం చూస్తున్నాడు. కానీ అప్పుడు పేతురు అన్నాడు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. ఎంత గొప్ప మాట. వెండి లేదు, బంగారం లేదు. కాబట్టి ఏమిటి ఆయన కలిగిందంటే యేసుక్రీస్తుని పేతురు కలిగి ఉన్నాడు. అలాంటి యేసుక్రీస్తును ఆ యొక్క భిక్షగాడికి పరిచయం చేస్తున్నాడు. రక్షణను కలిగి ఉన్నాడు పేతురు, యోహాను అతని రక్షణను అతనికి చూపిస్తున్నాడు. అర్థమైందండి? మరి స్వస్థత ఆ మాటకు వస్తే సంఘం ఏర్పడిన తర్వాత బైబిల్ చరిత్రలో మరి అపోస్తులు చేసిన మొట్టమొదటి అద్భుత కార్యం ఇదే. యేసు ప్రభువారు చేసిన మొదటి సూచక్రియ ఏమిటి?
కానా వివాహంలో నీళ్లను ద్రాక్షరసంగా మార్చడం. సంఘం ఏర్పడిన తర్వాత పేతురు చేసిన మొట్టమొదటిగా సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి అద్భుత సూచక్రియ ఏమిటి? మరి కుంటి కల వాళ్ళని రెండు కాళ్ళ వానికి కాళ్ళు ఇవ్వటం, పేతురు యోహాన్లు ఇవ్వటం. ఎంత అద్భుతం. ఇంత అయితే తర్వాత ఇంకా నేను ముందు చెప్పాలి, ఆ వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇస్తున్నాను. వారికి ఏం కలిగారు వాళ్ళు? యేసుక్రీస్తు నామమును వాళ్ళు కలిగి ఉన్నారు. ఏ నామం అయితే చూడండి ఆ మాటలు, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పాను. కాబట్టి వారిలో శక్తి లేదు, కానీ ఎక్కడ శక్తి ఉంటే యేసుక్రీస్తు వారి నామంలో శక్తి ఉంది. కాబట్టి ఆకాశము క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము కానీ కదా. అపోస్తుల 4:12 కదా, చూడండి అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలన కానీ ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. యేసు నామం అధికారంతో కూడిన నామం, స్వస్థపరిచే నామం, రక్షణ ఇచ్చే నామం, మహోన్నతమైన నామం. ఆ నామములో మరి నీకు స్వస్థ కలుగుతుందని చెప్పారు. కాబట్టి యేసుక్రీస్తు వారి నామం అనేది ఆ మాట ఉచ్చరిస్తే చాలు, ఆ మాట పలికితే చాలు. మీరు నిద్రలో ఏదైనా పీడకలలు వచ్చినప్పుడు, మీరు కలవరంలో ఉన్నప్పుడు యేసు రక్తమే, యేసు నామంలో అని మీరు ఉచ్చరిస్తే చాలు. ఆ మాటలు కనుక మీరు తెలియకుండా యేసు నామం, యేసు రక్తమని ఆ మాటలు పలికితే చాలు, మీ కలవరం తొలగిపోతుంది, మీ పీడకలు వెళ్ళిపోతాయి. కొన్నిసార్లు శత్రువైన అపవాది పీడకల ద్వారా మళ్ళా బాధ పెడుతుంటాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు నామాన్ని చెప్తే చాలు, సైతానా యేసుక్రీస్తు నామమున నిన్ను ఎదిరిస్తున్నాను, యేసుక్రీస్తు రక్తము ద్వారా అని మనం పలికితే గొప్ప శక్తి విడుదలవుతుంది. కాబట్టి పేతురు, అపోస్తులు, యోహాన్లు ఏమీ లేవు, కానీ యేసుక్రీస్తు నామంలో స్వస్థ ఉంది. కాబట్టి ఇప్పుడు మూడవది ఏమిటంటే the power. మూడు విషయాలు మనం చూసాం. ఏంటి చెప్పండి? మొట్టమొదటిగా the prayer, 3 P's అంటారు దీన్ని. మొట్టమొదటి ఏంటిది? The prayer, ప్రార్థనలో ఉన్న శక్తి. ఇప్పుడు ఈ యొక్క మరి ఇంత శక్తి వాళ్ళకి ఎలా వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారు మొన్న ఒక బ్రదర్ వచ్చాడు, చాలా ఆశ్చర్యమైన సంగతి చెప్పాడు ఆయన. ఏది ఈరోజు అంటే మన చర్చ్ యానివర్సరీ రోజు. అపోస్తుల కాలంలో ఇన్ని అద్భుతాలు, ఇన్ని సూచక్రియలు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని ఒక స్ట్రేంజ్ క్వశ్చన్ వేశాడు. దానికి సమాధానం ఏమిటంటే, దానికి 3 సమాధానాలు ఉన్నాయి. అప్పుడు ఎందుకు జరిగాయి, ఇప్పుడు ఎందుకు జరగట్లేదో 3 సమాధానాలు నేను చెప్తాను. మొట్టమొదటి ఏమిటంటే, ఆ రోజుల్లో అపోస్తులు ఉన్నారు, ఈ రోజుల్లో అపోస్తులు లేరు. దేవుడు అపోస్తులకు అంటే ఈ రోజుల్లో అద్భుతాలు లేవా? స్వస్థతలు ఉన్నాయి, కానీ అపోస్తులు చేసినంతగా ఈ రోజుల్లో లేదు. అది అపోస్తులకు దేవుడు ప్రత్యేకంగా ఇచ్చాడు. అది అపోస్తుల కాలం, ఇది అపోస్తుల కాలం కాదు. అది మొదటిది.
రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన క్రొత్తలో పరిశుద్ధాత్మ దేవుడు బహుబలంగా పనిచేసేవాడు. అంటే ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడు. అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ప్రబలంగా ఉంది. అది రెండవది. మూడవది ఏమిటంటే, ఆ రోజుల్లో అద్భుతాలు, సూచక్రియలు అవసరం. ఈ రోజుల్లో అద్భుతాలు, సూచక్రియల మీద మనం ఆధారపడలేము. ఈ రోజున ఏమిటంటే 66 పుస్తకాల బైబిల్ మన చేతిలో ఉంది. ఆ రోజుల్లో ఓన్లీ పాత నిబంధన గ్రంథం మాత్రమే వాళ్ళ చేతిలో ఉండేది. మోషే ధర్మశాస్త్రం, ప్రవక్తల గ్రంథాలు మాత్రమే వాళ్ళ చేతిలో ఉండేవి. కాబట్టి ఆ రోజుల్లో సూచక్రియల ద్వారా, అద్భుతాల ద్వారా అది చేసి అప్పుడు సువార్త చెప్పేవాళ్ళు. ఈ రోజున మరి మనం అద్భుతాల మీద, సూచక్రియల మీద ఆధారపడం. మనం ఆధారపడేది దేని మీద? దేవుని యొక్క వాక్యం మీద. వాక్యమే మన జీవితానికి ఆధారం. కాబట్టి ఈ రోజుల్లో అద్భుతాల కోసం, సూచక్రియల కోసం మనం ఇంకా ఆశపడాల్సిన పని లేదు, ఎదురు చూడాల్సిన పని లేదు. దేవుని వాక్యం మీద మనం మనసు పెట్టుకుంటే చాలు. ఈ మూడు కారణాల వల్ల ఆ దినం అద్భుతాలు జరిగాయి. ఈ దినంలో జరుగుతున్నాయి, కానీ అంత గొప్పగా జరగటం లేదు. సరే, ఏది ఏమైనా బైబిల్లో ఉంది. మరి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ఆ రోజున స్వస్థతలు ఉన్నాయి, ఈ రోజున స్వస్థతలు ఉన్నాయి. ఆ కాలంతో ఈ కాలాన్ని మనం పోల్చ తగదు. ఈ రోజున మన యొక్క దృష్టి, ఆ రోజున వాళ్ళు అద్భుత క్రియ యేసుప్రభుని అడిగారు, ఏ సూచక్రియ మాకు చూపిస్తావు? అపోస్తులు కూడా సూచక్రియలు చెప్పి ఆ తర్వాత వాక్యాన్ని చెప్పేవాళ్ళు. ఈ రోజున సూచక్రియలు చెప్పాల్సిన పని లేదు కదా. యేసుప్రభు అన్నాడు, మరి యోహాను సువార్త 2వ అధ్యాయంలో, వారి అంతరంగం ఎరిగినవాడు, సూచక్రియల కొరకే వాళ్ళు వస్తారు. చూడండి, రోగాల మీద బేస్ చేసుకుంటే రోగం ప్రార్థన చేసే ఒక వ్యక్తికి వాడి రోగం తగ్గుతుంది. తర్వాత ఏం చేస్తారంటే రోగం బాగైన తర్వాత మందిరానికి రావటం మానేస్తారు. అదేవిధంగా వాక్యం మీద నువ్వు ఫోకస్ చేస్తే వాక్యం మీద. కాబట్టి సరే, మూడు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, the prayer, ప్రార్థన యొక్క శక్తి ఎంతో గొప్పది. ప్రార్థన చేయటం అనేది మనం నేర్చుకోవాలి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. అపోస్తులు ప్రార్థనా కాలమున, 3వ అధ్యాయంలో ఏముంది? ప్రార్థనా కాలమున పేతురు, ఎంత గొప్పగా వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. దేవుని బిడ్డలంగా మనం the prayer, ప్రార్థన చేయాలి. రెండవది ఏమిటంటే the problem ఏమిటి, సమస్య ఏమిటి? ఎలాంటి సమస్యనైనా ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను పరిష్కరించవచ్చు. కాబట్టి వీళ్ళు ప్రార్థన చేశారు, ప్రార్థన ద్వారా వారి సమస్య పరిష్కరించబడింది. ఏమిటి అక్కడ ఉన్న వారి ముందున్న సమస్య? యేసుప్రభు వారు అక్కడ అనేక మంది ఆ యొక్క శృంగారమనే దేవాలయం ద్వారం వద్ద కొన్ని వేల మంది, వందల మంది అక్కడ వారు ఉన్నారు. గుడ్డివారు, కుంటివారు, చాలామంది అంగవైకల్యం గల ఉన్నారు. కానీ యేసుప్రభు వారు అపోస్తులకు ఒక వ్యక్తిని చూపించాడు. ఈ పుట్టి కుంటి గల వాళ్ళు, కాళ్ళు లేనివాడు ఏమి చేయగలడు? యేసుప్రభు వారు కాళ్ళు లేని వారి మీద, గుడ్డి వారి మీద, కుష్ఠరోగుల మీద జాలి పడేవాళ్ళు, అంగహీనుల మీద జాలి పడేవాడు. అంటే ఇతని స్వస్థత మనకి ఏం తెలుస్తుందంటే యేసు ప్రభు వారి యొక్క దయ ఎంత గొప్పది, ఆయన కృప ఎంత గొప్పది. బీదవారి ఎడల, పేదవారి ఎడల, దరిద్రుల ఎడల, ఏమీ లేని వారి ఎడల, కాళ్ళు చేతులు లేని వారి ఎడల ఆయన కృప ఎంత గొప్పది, అది మనం తెలుసుకోవాలి. యేసు రెండవది ఏమిటంటే ప్రార్థన గురించి మనం ధ్యానించినాం. రెండోది ప్రార్థన ద్వారా శక్తి వస్తుంది. కాబట్టి the prayer, రెండోది ఏం చెప్పుకున్నాం? The prayer, the problem, the power. ఈ మూడు విషయాలు ఈ వాక్యం చెప్తున్నాయి. దేవుని బిడ్డలంగా మన జీవితంలో సమస్యలు, కష్టాలు, ఇలాంటి పరిస్థితులు కొనిపోవాలంటే, యేసు ప్రభు వారి శక్తి మనలోకి రావాలంటే మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి. కానీ ఈ వాక్య భాగం మనకేం తెలుస్తుందంటే, నీ సమస్య తొలగిపోవాలంటే, నీకు ప్రభు శక్తి రావాలంటే నువ్వేం చేయాలంటే ఎక్కువగా ప్రార్థన చేయాలని. ఇది స్వస్థత గురించి మనం మాట్లాడలేదు, కానీ ప్రార్థనలో ఎంత శక్తి ఉందో, అది ఏమి చేయగలదో ఈ వాక్య భాగం చెప్తుంది. దేవుని బిడ్డలమైన మనం కూడా మనం ఎక్కువగా ప్రార్థన చేసి మన కుటుంబ సంఘ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకొని దేవుని యొక్క శక్తి మన దైనందిన జీవితాల్లో పొందుకుంటే ప్రార్థన ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేయడానికి దేవుడు మనకు సహాయము చేయనుగాక. దేవుడి మాటలను దీవించునుగాక.